నమస్తే అందరికీ, welcome back to my channel. మన పాపాలు దేవుడు ఎలా లెక్క పెడతాడు? నిజంగా దేవుడు పాపాలు లెక్క పెడతాడా? ఆ విషయం గురించి తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి కనపడకుండా ఉన్నాడన్నదే తప్ప దేవుడు మన చుట్టూ ఎప్పుడూ ఉన్నాడని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? మనం ఏం చేస్తున్నామో కాదు, మనం ఎలా ఫీల్ అవుతున్నామో ఆయనకి స్పష్టంగా తెలుస్తుంది. మరి మనం చేసిన పాపాలు ఆయన ఎలా గుర్తుపెట్టుకుంటాడో తెలుసా? మనం చిన్నగా తీసుకునే విషయాలే పెద్దవైపోతాయి. ఎవరినైనా మనం తిట్టాం, గుండెకు గాయం చేశాం, ఏమైనా చెడ్డ మాటలు మాట్లాడాం, ఇవన్నీ మనం లైట్ తీసుకుంటాం. కానీ ఆ గాయం ఎవరికైతే జరిగిందో వాళ్ళకి బాధ ఉంటుంది కదా. అదే బాధ దేవుని దగ్గర ఓ ముద్రలా మిగులుతుంది. నిజంగా పాపం అంటే ఏమిటో తెలుసా? చేతులతో తప్పు చేయడం ఒకటే కాదు, మనస్సుతో చెడుగా ఆలోచించడం కూడా పాపమే. ఎవరి మీదైనా అసూయ, పగ, అహంకారం ఇవన్నీ పాపాలే. మనం గుడిలో 100 సార్లు మొక్కినా బయట ఎవరినైనా అవమానం చేస్తే దేవుడు ఆ పూజ కంటే బాధపడిన వాళ్ళ మనసునే ఎక్కువగా లెక్క పెడతాడు. దేవుడి లెక్కలు ఎలా ఉంటాయంటే మీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ దేవుడు ఏ పాపాన్ని మర్చిపోడు. అదే సమయంలో మనం జెన్యూన్గా బాధపడి మారిపోతే పాపాన్ని మాఫీ చేయడం కూడా ఆయనే. ఆయన లెక్కల్లో మూడు మాటలు ఉండవు, ఒకటే మాట: నీవు నిజంగా మారుతున్నావా లేక మాయ చేస్తున్నావా? కర్మ లెక్క ఎలా పనిచేస్తుందో తెలుసా? మనకి ఇప్పుడు నష్టం వచ్చింది అంటే ఎవరో బాధ పెట్టారు అనే కదా. కొన్నిసార్లు అది మన చేతులారా రావాలి అన్న దేవుడి ప్లాన్ కావచ్చు. మనం పాడే పాటకి మనమే రాసిన పల్లవి అది. మనం వేసిన విత్తనం ఏమైతే అది పండుగా వచ్చి మళ్ళీ మన చేతికి పండుతుంది. పాపానికి శిక్ష ఎందుకు ఇవ్వాలి? పాపానికి శిక్ష దేవుడు ఇవ్వడు అనుకుంటే అది పొరపాటే. ఆయన ముందుగా ఒక్క అవకాశాన్ని ఇస్తాడు, నీవు మారతావా అని. మారకపోతే మెల్లిగా మీ జీవితంలో చిన్న చిన్న తడుపులు మొదలవుతాయి. మీరు పాపం గుర్తు చేసుకున్నంత వరకు ఆ తడుపు ఆగదు. ఎందుకంటే దేవుడు శిక్షించడానికే కాదు, మనం మారటానికి అవకాశం ఇవ్వడానికి వేచి చూస్తాడు. మారే అవకాశం ఇవ్వడం వల్లే ఆయన దేవుడు.
ఎవరైనా నిజంగా బాధపడితే, ఆ భావనతో మారిపోతే దేవుడు పెద్ద పెద్ద పాపాలను కూడా ఒక చిన్న క్షమాపణలా క్షమిస్తాడు. ఒక జెన్యూన్ క్షమాపణ, ఒక నిజమైన మంచి పని మనం చేసిన అతిపెద్ద తప్పుకు బలమైన కారణం అవుతుంది. దేవుడి లెక్కల్లో మనం చేసే తప్పు కంటే మనం మారిపోవాలన్న ఆలోచనకి ఎక్కువ విలువ ఉంటుంది. మనం చేసిన తప్పులకు బాధపడే మనసే మన పుణ్యాలకు మొదటి అడుగు. పాపం ఎవరూ చేయని పనేమి కాదు. కానీ అది సరిచేయడం నేర్చుకుంటే మన జీవితమే మారిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.